భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య జరిగిన మూడు టీ ట్వంటీల సిరీస్ను పూర్తిగా కైవసం చేసేసుకుంది మన భారత జట్టు. వరల్డ్ కప్ పూర్తయిన తర్వాత జింబాబ్వే గడ్డపైన భారత జట్టు టీ ట్వంటీ సిరీస్ గెలిచింది. మళ్ళీ ఇప్పుడు శ్రీలంక గడ్డపైన గెలిచింది. ఇక వరుసగా విజయాలనే చెప్పుకోవాలి. అయితే ఈ టీ ట్వంటీలో మాత్రం సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీతో పాటు గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా ఆ తన జట్టు ఆటగాళ్ళందరినీ ముందుకు నడిపించడంలో ఒక కీలక పాత్రని చెప్పుకోవాలి. ఒక రకంగా టీ ట్వంటీ ఫార్మాట్ భారత జట్టుకు సంబంధించి ఇది ఒక కొత్త శకం అని కూడా చెప్పుకోవాలి. అయితే ఇక రో రోహిత్ శర్మ తర్వాత అలాగే రాహుల్ ద్రావిడ్ తర్వాత గౌతమ్ గంభీర్, సూర్యకుమార్ యాదవ్ జట్టును చాలా అద్భుతంగా ముందుకు నడిపించారు. కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఎక్కడ బెడిసి కొట్టకుండా చాలా మంచిగా ఫలితాన్ని రాబట్టారు. అయితే సూర్యకుమార్ యాదవ్కు గౌతమ్ గంభీర్ అంటే చాలా ఇష్టం. అందుకనే తన ఐడియాలను తూచా తప్పకుండా పాటిస్తాడు. ఇక సిరీస్ పూర్తయిన తర్వాత గౌతమ్ గంభీర్ కాళ్లకు నమస్కారం పెట్టాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా ఇంప్రెసివ్గా ఫీల్ అయ్యారు. అయితే గౌతమ్ గంభీర్ ఒక సూపర్ డూపర్ ఆటగాడు. ప్రస్తుతం హెడ్ కోచ్గా భారత జట్టును ముందుకు నడిపించే ఒక గొప్ప ఇదని చెప్పొచ్చు, అంటే ఒక గొప్ప మెంటర్ అని చెప్పొచ్చు. అలాంటప్పుడు గౌతమ్ గంభీర్ కాళ్ళకు నమస్కారం పెట్టి పెద్దల ఆశీర్వాద ఆశీర్వాదం తీసుకోవడంలో తప్పులేదు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.